అందరికీ నమస్కారం. అక్టోబర్ 9, 2024 నుండి కొత్త ట్రైన్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సికింద్రాబాద్ నుండి వాస్కోడిగామా వయా కర్నూల్, గుంతకల్, హుబ్లీ మీదుగా. ప్రస్తుతానికి సికింద్రాబాద్ నుండి వాస్కోడగామా వరకు మనకి స్లిప్ సర్వీసులు ఉన్నాయి. స్లిప్ సర్వీసులు ఏంటంటే డైరెక్ట్ ట్రైన్ అనేది వేయకుండా అటు దారి గుండా వెళ్ళే ట్రైన్స్కి కొన్ని కోచెస్ని అటాచ్ చేయడం, మళ్ళీ కొన్ని చోట్ల డిటాచ్ చేసి వేరే ట్రైన్కి అటాచ్ చేయడం. సో ఈ ప్రాసెస్ని స్లిప్ సర్వీస్ అని అంటారు. సో దీనివల్ల జంక్షన్స్ వద్ద చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. దీన్ని ఉద్దేశించి రైల్వేస్ వాళ్ళు కొత్త ట్రైన్ సర్వీస్ అనేది స్టార్ట్ చేశారు. ఈ సర్వీస్ అనేది స్టార్ట్ అయ్యాక మనకి స్లిప్ సర్వీస్ అనేది డిస్కంటిన్యూ చేస్తున్నారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో ఇక్కడ కనిపించిన యానిమేషన్లో మీకు ట్రైన్ రూట్ అనేది తెలిసింది. అలాగే దానికి సంబంధించిన డీటెయిల్ స్టాప్స్ గురించి ఇక్కడ పోస్ట్ చేశాను. అలాగే రేపు అనగా అక్టోబర్ 6, 2024 దీని ఇనాగ్రల్ రన్ అనేది ఉండబోతుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రారంభించనున్నారు. అలాగే నేను చెప్పిన ఈ స్లిప్ సర్వీస్ Cancellation వలన 3 ట్రైన్ సర్వీసులకు లాభం చేస్తున్నాయి. అవి Kacheguda Yelahanka express, Shalimar Vasco da Gama Amaravati express, Narsapur Hubli Amaravati express. ప్రస్తుతానికి ఇవన్నీ 19 లేదా 18 కోచ్లతో నడుస్తున్నాయి. ఈ స్లిప్ సర్వీస్ తీసేయడం వలన వీటిని 24 కోచ్లతో తిప్పే అవకాశం ఉన్నది.